చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్త లొకేషన్కి వచ్చాము. కొత్తగా ఇక్కడ ఈ విధంగా వాటర్ వర్షం పడి ఇలాంటి స్టోన్స్ మాకు ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్. ఇదే లొకేషన్ చూడండి. తాటి చెట్లు ఉన్నాయి, ఇటు జామాయిల చెట్లు ఉన్నాయి. అండి ఇట్లా ఉంది ఇక్కడ ప్లేస్. ఫారెస్ట్ అంటారు. వెంకటరెడ్డిపల్లి దాటంగానే రావణపల్లి వెంకటరెడ్డిపల్లి మధ్యలో ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తేనె రాళ్ళు టైప్ మట్టి పట్టేసినాయి. చూడండి, కనిపిస్తుంటే రాళ్ళు ఎలా ఉన్నాయి చూడండి. మట్టి పట్టింది, ఆయన నుంచి కొట్టుకొచ్చినట్టున్నాయి. లొకేషన్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక రకమైన స్టోన్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చేతులకు మట్టి, వీటికి మట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎన్ని స్టోన్స్ లైక్ సెట్ చేసాము. ఇంకా కొన్ని మీకు లైవ్లోనే చూపిస్తాము. ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ అయ్యాయి ఫ్రెండ్స్. ఈ కొన్నిటికి మట్టి పట్టున్నాయి, కొన్ని వైట్లో ఉన్నాయి. ఏం స్టోన్స్ ఫ్రెండ్స్ మీరు కామెంట్ రూపేణ పెట్టండి.
Basha Brothers diamond hunting searching వేట. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటిది ఇక్కడ ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతా మట్టే. ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్లు తెచ్చింటే బాగుండేది, తెద్దాం అనుకున్నాము. ఇక్కడ ఏం దొరుకుతాయిలే అని వచ్చాము. ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ దొరికిన స్టోన్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. చూడండి ఏ స్టోన్స్ ఫ్రెండ్స్. సప్పులుకులు వేసినారు. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని. Basha Brothers diamond hunting. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. లైవ్లోనే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవే జామాయిల చెట్లు. ఈ చెట్ల దగ్గర ఇలాగా గుల్ల గుల్లగా ఉంది ప్రదేశం. చూడండి, ఏం స్టోన్స్ తెలియదు, పనికొచ్చేవి మాత్రమే తీసుకుంటున్నాను.
Basha Brothers diamond hunting. చూడండి ఈ స్టోన్స్ ఎలా ఉందో చూడండి, మట్టి పట్టి ఉన్నాయి, ఊరికే రుద్దితే పోతున్నాయి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చూడండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. బాషా బ్రదర్. ఈ ఏరియా వచ్చేసి వెంకటరెడ్డిపల్లి కలువాయి రోడ్డు. వెంకటరెడ్డిపల్లి దాటంగానే ఒక బ్రిడ్జి వస్తుంది. ఆ బ్రిడ్జికి రైట్ సైడ్లో, మనం అటు సోమశిల నుంచి వచ్చేటట్టయితే రైట్ సైడ్లో ఉంటుంది వెంకటరెడ్డిపల్లి ఇది. చూడండి, ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. మీకు ఇవి ఏమి స్టోన్స్ కామెంట్ రూపాన్ని పెట్టండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. Colour stones మాదిరి. Basha Brothers diamond hunting.